హాయ్ అండి. ఈరోజు రొయ్యల ఆర్డర్ వచ్చిందని హార్బర్‌కి అయితే వెళ్ళాను. హార్బర్‌లో అయితే రొయ్యలైతే లేవు. అలాగే మంచి ఐటెమ్ చేపలు కూడా అసలు ఏమీ రాలేదండి. వీడియో అయితే చాలా బావుంటది. అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే అన్ని చిన్న చిన్న చేపలు వచ్చేసాయండి. నాడవేని చేప అంటూ దిగలేదు. అదే మనం వీడియోస్‌లో చూపిస్తుంటాను కదా! పెద్ద సైజు గులివిందలు ఉంటాయి కదా! ఎర్ర గులివిందలు, అలాగే మెత్తని పారలు ఇవేవి కూడా రాలేదండి. పెద్ద సైజు రొయ్యలు చూపిస్తుంటాను కదా! ఇవేవి రాలేదు. అన్నీ రకరకాల చిన్న చేపలే వచ్చేసాయి తప్పించి అసలు పెద్ద చేపలంటూ రాలేదు. అవి కూడా చిన్నవైనా సరే మంచివైతే అస్సలు ఏమీ రాలేదండి. అన్ని బోట్లోని పాత సరుకే తీసి బయటనైతే పెడుతున్నారనమాట అమ్మడానికి. అసలు మంచి చేప అంటూనే రాలేదు. రొయ్యల ఆర్డర్ అయితే 5 కేజీలు తీసేసుకున్నాను కానీ రేపు ఇవ్వడానికి హార్బర్‌లో అయితే రొయ్యలు లేవండి. వాళ్ళైతే సముద్ర రొయ్యలు కావాలని అడిగారు కానీ లేవు. ఈ చేపలు చూసారా, బాస్కెట్‌లో అసలు తోలు కూడా ఊడొచ్చేసిందండి. అంత కంగాలుగా ఉన్నాయి చేపలైతే. అవి కూడా అమ్ముతున్నారు. అంటే పాతవే, అందరూ ఊర్లకైతే వెళ్ళిపోయారంట. మరి పండగ కదా! అందుకోసమని అస్సలు చేపలైతే రాలేదన్నమాట. ఇవి వంజరాలు అనుకున్నారు. వంజరాలు కాదండి. అవి కూడా తోలు తీసి అమ్ముతారు. తోలు పార టైప్‌లో ఉంటదండి ఆ చేపలు కూడానా. ఈ చివరి నుండి ఆ చివరి వరకు 3, 4 బోట్ల్లోనే చేపలైతే తీశారండి. అసలు ఫస్ట్ టైము హార్బర్‌లో జనాలైతే లేరండి. హార్బర్ అంతా కూడా చాలా ఖాళీగా ఉందన్నమాట. అక్కడక్కడక్కడ చేపలైతే తీసి పడుతున్నారు. అవే ఉన్నాయండి. ఎక్కువ శాతం కళ్ళడుగులు అంటాం కదా! చిన్న సైజు చేపలు అవే ఉన్నాయండి. ఒకళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర ఈ పెద్ద సైజు ఉన్నాయి గులివిందులు. అవైతే 2500 చెప్తున్నారండి బాస్కెట్టు. అంత రేటు. వీడియోస్‌లో చూపిస్తుంటాను కదా! మెత్తని పర్లు చాలా రేట్ అయితే ఎక్కిపోయింది. చాలా రేటుగా ఉంటాయని చెప్తాను కదా! ఈరోజు హార్బర్‌లో అయితే 3000 వరకు ఉందండి బాస్కెట్ రేట్ అయితే. అంత రేట్ అయితే వెళ్ళిపోయింది. అంత రేట్ అయితే మనం అమ్మలేమన్నమాట. అసలు రేటుకి మనం అమ్మేదానికి సంబంధమే ఉండదండి. అంత రేట్లో ఉన్నాయి చూసారా? ఇక్కడైతే అస్సలు చేపలే బాగాలేదండి. చేపలన్నీ కూడా నల్లగా అయిపోయి తోలన్నీ ఊడిపోయి అన్నమాట. అలా ఉన్నాయి. కొంచెం నత్తళ్ళు అయితే వచ్చాయి. ఎక్లాస్ రొయ్యలు అని చెప్పాను కదండి, అవి ఇవే చూసారా? బుర్ర తీసి ఉంటుందండి. ఇవి కొంచెం మెడిసిన్ వేసి ఉంచుతారనమాట. రొయ్య అయితే ఎర్రగా ఉంటుంది. కానీ మనకు తినడానికి అంత టేస్ట్గా ఉండవండి. బుర్రున్న రొయ్య అయితే చాలా బాగుంటుంది. ఇవి ఒక్కొక్క బాస్కెట్ 4-5 వేలు చెప్తున్నారు. బుర్ర ఉండదన్నమాట. రొయ్యలు తోగడం అయితే ఎక్కువే వస్తాయి కానీ అంత టేస్టీగా అయితే ఉండవు. ఇలా నిలవ ఉండడానికి మెడిసిన్ వేసి ఉంచుతారనమాట. అవైతే పెద్దగా ఎవరు తీసుకోరు.
అవైతే 2 బాస్కెట్లు ఉన్నాయి. ఆ తర్వాత కానగడతలు చిన్న సైజు వచ్చేసాయి అన్నమాట. అవే ఉన్నాయి. కళ్ళడుగులు ఉన్నాయి హార్బర్లో చిన్న సైజు. అసలు పెద్ద చేపలంటూ రాలేదు ఎక్కడైనా. మరి రేపు సండే కదా, రేపైనా మళ్ళీ వెళ్ళాలన్నమాట. రేపైనా వస్తాయో లేదో చూడాలి. ఎక్కువ శాతం శనివారమే తీసుకొచ్చేస్తానమాట. మనకి ఏమైనా ఆర్డర్ వచ్చిందంటే శనివారమే వెళ్ళి తెచ్చేస్తాను. కానీ ఈ రోజు మాత్రం ఏమీ లేదు. మరి రేపైనా వస్తాయో లేదో చూడాలి. ఎక్కువ శాతం ఇగోండి ఇవే, ఈ నామాల గులివిందలే ఎక్కువ వచ్చేసాయి. హార్బర్ అంతా కూడా అవే ఉన్నాయండి. మధ్యలోనైతే ఒక 6-7 బోట్లలో ఏం లేదు. ఆ చివరిన ఒక నలుగురు, ఈ చివరిన ఒక ముగ్గురు వేసారు అంతే తప్పించి అవి కూడా పాత పాత చేపలు అనమాట. అసలు ఏమీ బాగోలేదు చేపలు. ఏవైనా ఎక్కడైనా ఉన్నాయంటే చాలా రేటు. బుట్టకి రేటుకి అస్సలు సంబంధమే లేదు. ఎర్ర గులివిందులు 2500 వెళ్ళిపోయిందంటే మనం కేజీ ఎంత అమ్మాలో చూడండి, 450 రూపాయలు అమ్మాలి. మరి రేటైనా రేపు రేట్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇగోండి నత్తలు కొంచెం పర్లేదు. ఇవి సింగిల్ బోట్ వంట, కొంచెం ఫ్రెష్గానే వచ్చాయి. ఇవైతే కొంచెం బాగున్నాయండి నత్తలు. కానీ సండే పూట నత్తలు పెద్దగా తీసుకోరనమాట. అందరూ పెద్ద చేపలు అడుగుతుంటారు. వంజరాలు, మెత్తనపర్లు, ఎర్రగులివిందులు ఇవే అడుగుతుంటారు. అసలు ఏమీ రాలేదండి. అసలు జనాలే లేరు హార్బర్లోని. చూసారా, ఇక్కడ బుట్టలన్నిటిలో కూడా నత్తల్లే ఉన్నాయి. సింగిల్ బోట్ అనమాట. అక్కడ చూస్తున్నారు కదా చివర పీతలైతే 2600 చెప్తున్నారండి. 200 అయితే కొట్టి 2400కి వేస్తాను అంటున్నారు. మరి కేజీ ఎంత అమ్మాలి? ఆ బుట్టకి అలాగన 5 కేజీలు 6 కేజీలు వస్తాయండి. పీతలంటే మధ్యలో పడిపోతాయి కదా, దానివల్ల పెద్దగాన తోగవన్నమాట. మరి కేజీ ఎంత పడిందా మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బుట్టకి రేటుకి అస్సలు సంబంధమే లేదనమాట. అంత రేట్ల మీద ఉన్నాయండి ఈ శనివారం మాత్రం. మరి రేపు ఎలా ఉంటుంది అనేది చూడాలి. హార్బర్లో అయితే చేపలు లేవు, అలాగే రొయ్యలు లేవు. వెళ్ళి ఖాళీగా తిరిగి వచ్చాను ఈ రోజైతే. మరి రేపైనా చూడాలి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు సండే కదా, రేపు వచ్చి ఏమేమి వచ్చే వీడియో అయితే పెట్టేస్తాను. బాయ్ మరి.